Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ రావణ్ నలభై రెండో భాగాన్ని వినేద్దాం. నీ మంచి కోరి తనకి తెలిసింది చెప్పి నీ జీవితం కాపాడాలని చూసిన నందుకి నువ్విచ్చిన బహుమతి చెంపదెబ్బ, అవమానాలు, నిందలు. నువ్వెంత మూర్ఖుడివో తెలిసి నందులాగా నీతో నిజం చెప్పి నిందలు వేయించుకునే ఇంట్రెస్ట్ లేక చెప్పలేదు అని తాపీగా చెప్తాడు జై. ఏంటి, నందు ముందే ఇదంతా ప్రీతంతో చెప్పిందా అని మహేంద్ర గారు గాయత్రి షాక్ అవుతూ ప్రీతంని చూస్తారు. అప్పుడు నమ్మలేదు, ఇప్పుడు అదే నిజమని తన తెలివి తక్కువతనం ఎంత గొప్పగా ఉందో అప్పుడప్పుడే తెలుస్తూ ఉంటే తప్పు చేసిన వాడలా తలదించుకుంటాడు ప్రీతం. అడుగుతుంది నిన్నేరా, చెప్పవేంటి? నందు సరు గురించి నీకు ముందే చెప్పిందా అని మహేంద్ర గారు కోపంగా అడుగుతూ ఉంటే, చెప్పు నాన్న, తెలిసి కూడా ఎందుకు నమ్మలేదు నువ్వు? అది ఎంత కంత్రినో మాకు తెలిసి కూడా నిజం తెలిస్తే నువ్వు భరించలేవని బాధపడుతున్నాం అంటారు గాయత్రి. వాళ్ళు ఎంత అడుగుతూ ఉన్నా మొహం చూపించలేకపోతాడు ప్రీతం. ఫేస్ ఎత్తడు. అదీ కాక తను ప్రేమించిన అమ్మాయి తన ప్రేమని అస్సలు లెక్క చేయలేదని కన్నీరు కారిపోతూ ఉంటుంది. ఎన్ని కలలు కన్నాడు సరువుతో, లైఫ్ మొత్తం హ్యాపీగా ఉంటుందని. తన కోసం శరీరాన్ని అర్పించిన అమ్మాయికి జీవితమంతా తోడుగా ఉండాలని, అస్సలు కష్టపెట్టకూడదని ప్రామిస్లు చేసుకున్నాడు. కానీ అవన్నీ తన పిచ్చి మాత్రమే అని తెలుస్తుంది. మాట్లాడవేంట్రా అడుగుతుంటే అని మహేంద్ర గారు ప్రీతంని వెనక్కి తోస్తారు. అంకుల్ అని మధ్యలోకి వస్తుంది నందు. జై చెప్పింది నిజమే అంకుల్, నాకు సాహి వాళ్ళ పెళ్లి గురించి చెప్పాక సరు ఫోటో చూసి నేను ప్రీతంకి చెప్పాను, కానీ అప్పటికే నేను ప్రీతంకి ప్రపోజ్ చేశాను అంటుంది. ఇప్పుడు ఇంకా షాక్ తింటారు అందరూ. సరుని ప్రేమిస్తున్నాను, నా లవ్ని యాక్సెప్ట్ చేయలేను అన్నాడు. ఆ కొన్ని రోజులకే నేను సరు గురించి బ్యాడ్గా చెప్పేసరికే తనని దక్కించుకోవడానికే అబద్ధం చెప్తున్నానని అనుకున్నాడు. పైగా నా దగ్గర ప్రూఫ్స్ కూడా లేవు, అందుకే నమ్మలేదు. తను ప్రేమించిన అమ్మాయిని తిట్టానని నన్ను కొట్టాడే తప్ప పర్సనల్ గ్రజ్తో కాదు అంటుంది నందు. అయితే మాత్రం నిజమేంటో అబద్ధమేంటో తెలుసుకునే వయసు బుద్ధి లేదా వీడికి? అప్పుడే తెలుసుకుని ఉంటే ఇప్పుడు ఇంత దాకా వచ్చి పరువు పోయేది కాదుగా అంటారు మహేంద్ర. ప్రీతంది మాత్రమే తప్పనకండి అంకుల్, ప్రేమించాడు తను. ఆ అమ్మాయిని అందరికన్నా ఎక్కువగా నమ్మాడు, తన మీద ప్రాణాలు పెట్టుకున్నాడు. ఆ ప్రేమని వాడుకున్న సరూది తప్పు, ప్రీతం కన్నా ఎక్కువ తప్పున్నది కూడా తనదే. ఇక పెళ్ళి ఇక్కడి వరకు వచ్చిందంటే అని ఆగి జైని చూసి సారీ జై అంటూనే, ఇది జై డెసిషన్, పీటల మీద అందరి ముందు నిజాన్ని బయట పెట్టాలనుకునేది జై, అందుకే ఎవరికీ చెప్పలేదు. సరు భర్తైన ఈ గిరి మాకు దొరకడానికి కూడా టైం పట్టింది. మీరే చెప్పండి అంకుల్, తను ప్రేమించిన అమ్మాయిని ఎవరైనా అవమానిస్తే సైలెంట్గా ఉండిపోవాలా లేక డిఫెండ్ చేయాలా? ప్రీతం నేను చెప్పినప్పుడే ఎలాంటి సాక్ష్యాలు చూడకుండా నమ్మేసి ఉంటే వాడి ప్రేమ మీద వాడికి నమ్మకం లేనట్టే.
సాహి గురించి ఎవరైనా బ్యాడ్ చెప్పినప్పుడు జై నమ్మేసి తనని అనుమానిస్తే మీరు ఊరు ఒప్పుకుంటారా? ఇక్కడ జై ప్రీతం ఇద్దరు ఒక్కటే, కానీ సరు సాహి వేరు. తప్పు ఉన్నది సరు సైడ్ నుంచి అని నా ఒపీనియన్ అంటుంది నందు. తను మామూలుగా ఇదంతా చెప్పినా కూడా ఆ టైంలో ప్రీతం సైడ్ నుంచి ఆలోచించి ప్రీతం కోసం మాట్లాడడం అందరినీ ఇంప్రెస్ చేస్తుంది, జై ప్రీతంతో సహా. కానీ సరు మల్లిక కళ్ళలో నిప్పులు పోసుకుంటారు తమనే తప్పుగా చూపిస్తుంటే. అవును మామయ్య గారు, నందు అక్క చెప్పే దాంట్లో కూడా నిజముంది. ఏమీ తెలియక ప్రీతం మోసపోయాడు, అన్నీ తెలిసి మోసం చేసింది మా పిన్ని సరు అంటుంది సాహి. నిజమే అని మహేంద్ర గారు సరు మల్లికాల్ని అసహ్యంగా చూసి పోలీసులకి ఫోన్ చేయబోతారు. ఆపండి, ఇప్పుడు మీరు పోలీసులకి ఫోన్ చేసి నా మీద కంప్లైంట్ ఇస్తే నేను కూడా మీ అబ్బాయి మీద కంప్లైంట్ ఇస్తాను అంటుంది సరు బెదిరిస్తూ. ఏమని, ప్రేమించి వదిలేశాడనా అంటారు మహేంద్ర. కాదు, ప్రేమిస్తున్నానని మాయమాటలు చెప్పి నన్ను లోబరుచుకున్నాడని చెప్తాను, మా ఇద్దరికి ఫిజికల్ రిలేషన్ ఉందని చెప్తాను అంటుంది పొగరుగా. ఇది అక్కడ ప్రీతం సరు మల్లికాలకి తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. అందుకే జైతో సహా అందరూ షాక్ తింటారు. ఒకప్పుడు ఈ కారణం చూపించే ప్రీతం గిల్టీ అవుతుంటే నీ తప్పు లేదని సరు తన మీద తప్పు వేసుకోవడం, పెళ్లి ఫిక్స్ అయిన తర్వాత కూడా కావాలని రెచ్చగొట్టి మళ్ళీ తనతో కలవడం గుర్తుకొస్తాయి ప్రీతంకి. అవి కూడా తనని ట్రాప్ చేయడానికి వాడుతుంటే సరు ఎంత నీచమైన మనిషి అని తెలుస్తుంది. అలాంటి పిల్లతో ఇన్నాళ్ళు కలిసున్నందుకు, ఇంటిమేట్ అయినందుకు సిగ్గుతో చితికిపోతాడు. ఇలాగే నా ప్రీతం నిన్ను నేను పెంచింది, పెళ్లి కాకుండా ఆ పిల్లతో ఛీ అని మొహం తిప్పుకుంటారు మహేంద్ర. ఇప్పుడు మీరే చెప్పండి, మీరు పోలీసులకి ఫోన్ చేస్తారా లేక నన్ను చేయమంటారా అని అడుగుతుంది సరు. నీకు పెళ్ళైంది సరు, ఇలా బ్లాక్మెయిల్ చేయలేవు, నీదే తప్పు అవుతుంది అంటారు గాయత్రి. సరే, నాకు పెళ్ళైంది అనుకుందాం. ఒక పెళ్ళైన ఆడదాని మీద మీ కొడుకు అత్యాచారం చేయడం తప్పు కాదా? పోలీసులు అరెస్ట్ చేయరా? ఇక్కడ నాకు పెళ్ళైనా అవ్వకపోయినా మీ అబ్బాయి నాతో ఫిజికల్ రిలేషన్ పెట్టుకున్నాడన్నది నిజం. ఏం చేస్తారు ఇప్పుడు? నేనే మీకు ఛాన్స్ ఇస్తున్నాను. నాకు గిరితో పెళ్ళైంది కానీ మ్యారేజ్ రిజిస్టర్ అవ్వలేదు కాబట్టి ప్రీతంతో పెళ్లి చేసి కోడల్ని చేసుకోండి అని ధైర్యంగా చెప్తుంటే ప్రీతంకి ఆవేశం కట్టలు తెంచుకుంటుంది. ఇంత చేసి ఇంకా ఏ మొహం పెట్టుకుని అడుగుతున్నావే అని అరుస్తూ సరు చెంపలు వాచేలా కొడతాడు. మల్లిక అడ్డు వెళ్ళబోతే జై అడ్డం వచ్చి రెండు పీకుతాడు గట్టిగా. దెబ్బకి దవడ కదిలిపోయి పళ్ళు ఊడి కింద పడతాయి. దాంతో మూలకిపోయి కూర్చొని కొట్టద్దు అని దండం పెడుతుంటే ఛీ అని అసహ్యంగా ఉంది నీలాంటి తల్లిని చూస్తుంటే అంటాడు. ప్రీతం ఆగకుండా సరు లెంపలు పగలు కొడుతూనే ఉంటే ఇంకా ఆపవయ్యా, నా పెళ్ళాం అది అంటాడు గిరి మధ్యలోకొచ్చి. నేను నీ పెళ్ళాని కాదు, దూరం పో అని అరుస్తుంది సరు. కాక ఇంకేం అవుతాడే, నోరు మూసుకుని వాడితో పో, లేదంటే ఇక్కడే చచ్చిపోతావు అని ప్రీతం కళ్ళు ఎర్రచేస్తుంటే చచ్చినా పోను, నువ్వు నాతో పడుకున్నావని చెప్పి పెళ్లి చేసుకుంటాను, నా దగ్గర డాక్టర్ రిపోర్ట్స్ కూడా ఉన్నాయి అంటుంది. మరి నాతో కాపురం చేసింది ఏం చేస్తావు అని గిరి తన వైపుకి లాక్కుంటాడు.
ఛీ, ఏం ఆడదిది, ఇద్దరితో పడుకుందా అని అందరూ అసహ్యంగా చూస్తూ ఉంటే ప్రీతం గుండె మరోసారి ముక్కలవుతుంది. నీతో నేను కాపురం ఎక్కడ చేశారా? నువ్వే నన్ను బలవంతంగా గదిలోకి లాక్కెళ్ళి పశువుల మీద పడి లొంగ తీసుకున్నావు, రేప్ చేశావని అందరికీ వినిపించేలాగా అరుస్తుంది సరు. ఏదైతే ఏంటే, నేను నీ మొగుణ్ణి, తాళి కట్టిన తర్వాత మొగుడిని దగ్గరికి రానివ్వకపోతే ఎవడు ఊరుకుంటాడు? మీ అమ్మ బాబులే నిన్ను అడ్డదారిలో వెళ్ళమని సపోర్ట్ చేస్తుంటే నా దారిలో నేను వచ్చాను అని అంటాడు గిరి. ఆ సంభాషణ వినడం కూడా అక్కడ చాలామందికి నచ్చదు. అది గమనించిన జై ఇద్దరి మధ్యలోకి వెళ్ళి, మీ భార్యాభర్తల టాక్స్ బయట పెట్టుకోండి, ఇక్కడ కాదు, బయటికి పోండి అంటాడు. ఎక్కడికి జై వెళ్ళేది? నిన్ను ప్రేమించానంటే కాలితో తన్ని మా ఇంటి పని మనిషిని చేసుకున్నావని సరు అనగాని పీక పట్టుకుంటాడు జై. మాటలు తిన్నగా రాని, సాహి నా భార్య, ఈ ఇంటికి యజమాని, దాన్ని ఒక్క మాటన్నా నీ నాలుక తెగ్గోస్తాను. సారీ, ఇంకా అనను, వదులు అని సైగలు చేసి జై వదిలేక ఊపిరి తీసుకుంటుంది సరు. నీ తమ్ముణ్ణి నేను ప్రేమించాను జై, అనుకోకుండా నా డ్రింక్లో డ్రగ్ కలిసిన టైంలో నన్ను లొంగ తీసుకున్నాడు ప్రీతం అంటుంది. డ్రగ్గా? ఎప్పుడు అని జై ప్రీతంని అడుగుతాడు డౌట్గా. సరుని కలిసిన డేట్ బాగా గుర్తుండడంతో అదే డేట్ చెప్తాడు ప్రీతం. జైకి కూడా షాక్ తగులుతుంది ఈసారి. నా బ్యాచిలర్ పార్టీ రోజు కదా అది, ఆ రోజు నన్ను టెంప్ట్ చేయడానికి డ్రగ్ కలిపింది నువ్వే, కానీ నా బదులు తెలియక నువ్వే తాగేశావు. వావ్, నువ్వే కలిపి నువ్వే తాగి తప్పంతా వాడిదంటున్నావా అని కోపంగా చూస్తాడు జై. సరు క్యారెక్టర్ ఇంకా పాతాళానికి పడిపోతుంది అప్పుడు అందరి దృష్టిలో. సరు దిక్కులు చూస్తూ ఉంటే ప్రీతంకి కొట్టడానికి కూడా తనని ముట్టుకోవాలనిపించదు. ఏదైనా కానీ అప్పుడు మా పరిచయం అలా అయింది. తర్వాత ప్రీతం నాకు ప్రపోజ్ చేశాడు, ఒప్పుకున్నాను. ఈ మధ్యలో కూడా అడ్వాంటేజ్ తీసుకున్నాడు. ఇది నేను పోలీసులకు చెప్తాను. అలా జరగకూడదు అంటే మీరు మా ఇద్దరికి పెళ్లి చేయాలి. చెయ్యను. ఏం చేసుకుంటావు చేసుకో. చెయ్యాలి జై, లేదంటే ఏం చేస్తావే? పెళ్లి జరిగిన దానివి వాడితో తిరగడం తప్పు కాదా? నీ పెళ్లి సంగతి దాచి ప్రీతంని మోసం చేసి ఆస్తి కోసం ఇంతదాకా వచ్చావని, నీ తల్లి నీకు హెల్ప్ చేసిందని ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చాను. వస్తారు పోలీసులు మిమ్మల్ని తీసుకెళ్ళడానికి. జై అని అరుస్తుంది సరు. ఆపెహే, నీ మొగుడు కూడా సాక్షి సంతకం పెట్టి మీ పెళ్లి ఫోటోలు సబ్మిట్ చేశాడు. మీ నాన్న ట్రాక్ రికార్డు మాకు హెల్ప్ అయింది. నేను కూడా కేసు పెడతాను. కానీ చెల్లదు సరు పాప, నా పెళ్లి నుంచి ఈ పెళ్లి దాకా నువ్వు చేసిన చెత్త పనులు, ఆడిన అబద్ధాలన్నీ ఇంక్లూడ్ చేసి మా ఇంట్లో పెళ్లి కూతురు రూమ్లో మీ అమ్మతో కలిసి వేసిన ప్లాన్స్ అన్నీ రికార్డ్ చేసి పోలీసులకి పంపించాను. నీ వేషాలు తెలిసి కూడా చక్కగా ఉంటారని ఎలా అనుకున్నారే మీరు అని కన్నింగా నవ్వుతాడు జై. సరు మల్లికాలకి సౌండ్ ఉండదు. జై ఇంటికొచ్చిన కంగారులో అన్నీ మాట్లాడేసుకున్నారు ఆ రూమ్లో. సాహిని టార్చర్ చేసింది కూడా మాట్లాడుకున్నారు కుళ్ళుకుంటూ. ప్రీతంని మోసం చేసి పెళ్లి చేసుకోవాలి, ఆస్తి దక్కించుకోవాలి అనుకోవడమే టార్గెట్ అని రికార్డ్ అయిపోయిందని తెలిసి చెమటలు పట్టేస్తాయి. పోలీసులు ఎంటర్ అయ్యారు అప్పుడే వాళ్ళని అరెస్ట్ చేయడానికి. నో జై, సారీ, ఇంకోసారి ఇలాంటి తప్పులు చెయ్యను, వెనక్కి తీసుకో కేసు అని జై కాళ్ళు వేలపడతారు ఇద్దరు.
కనికరించేంత మెత్తని మనసు నాది కాదు, తీసుకెళ్లమని పోలీసులకి వదిలేస్తాడు జై. వాళ్ళతో పాటు గిరిని కూడా అరెస్ట్ చేస్తుంటే నన్నెందుకు తీసుకెళ్తున్నారా అని అరుస్తాడు. పెళ్లికి ముందు నా వైఫ్ సాహి మీద చేసిన అటాక్ బే మేమే చేయించామని నీ పెళ్ళాం అక్క ఆ గదిలో మాట్లాడుకుని ప్రూఫ్స్ కూడా ఇచ్చారు, పోయి ఫ్యామిలీ మొత్తం చెప్ప కొడితేనండి అని నవ్వుతాడు జై. మమ్మల్ని వదలండి అని ముగ్గురు అరుస్తూ ఏడుస్తూ ఉంటే ఈడ్చుకుని తీసుకెళ్ళిపోతారు. పది నిమిషాల నిశ్శబ్దం తర్వాత పెళ్లి ఆగిపోయిందని గెస్ట్లు వెళ్ళిపోవడానికి లేస్తారు. ఆగండి, పెళ్లి ఆగదు, జరుగుతుంది, ఎవరు ఎక్కడికి వెళ్ళొద్దు అని అనౌన్స్ చేస్తాడు జై. అందరూ షాక్ అయితే సాహి అయ్యో నేను ఇంకా ఏ అమ్మాయిని సెలెక్ట్ చేయలేదే అని కంగారు పడి అదే జైకి చెప్తుంటే ఇంత అమాయకంగా ఎలా పుట్టావే నువ్వు అని బుగ్గలాగుతాడు జై. అందరికన్నా ఎక్కువ ప్రీతం షాక్ అవుతాడు. సరు మోసం నుంచి కోలుకోలేని దెబ్బతిని బాధలో ఉంటే పెళ్లి చేసుకోవడం అతనికి నచ్చదు. ఏంటి కన్నా నువ్వనేది, ఇప్పుడు ఇంకో అమ్మాయిని ఎక్కడి నుంచి తెస్తాం అని అంటారు గాయత్రి. ఇంతదాకా వచ్చాక పెళ్లి ఆగడం బాగుండదు అని నేనే పెళ్లి కూతుర్ని సెలెక్ట్ చేశాను మామ్. పైగా ఇప్పుడు ప్రీతంని సింగిల్గా ఉంచేస్తే ఆ సరుకి ఏదో ఒక విధంగా ఛాన్స్ ఇచ్చినట్టు అవుతుంది. అది బయటికి రాదిప్పట్లో, కానీ మనం ఎందుకు అవకాశం ఇవ్వాలి? జై చెప్పేది నిజమే గాయత్రి, ఈ పెళ్లి ఆగితే మన గురించి ప్రీతం గురించి నలుగురు నాలుగు రకాలుగా చెప్పుకుంటారు. జై అన్నట్టు పెళ్లి చేద్దాం అంటారు మహేంద్ర. కానీ అమ్మాయి దొరకలేదు కదండి, మీరేమో సెలెక్ట్ చేసేసారంటున్నారు అంటుంది సాయి టెన్షన్గా. నేను సెలెక్ట్ చేసిన అమ్మాయి నందునే అంటాడు జై. నందు ప్రీతం ఇద్దరు నీలుక్కుపోతారు ఈ షాక్కి. గాయత్రి, సాయి, మహేంద్ర మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. హాయ్, అయితే నందు ఒక నా తోటికోడలవుతుందా, ఎంత గుడ్ న్యూస్ చెప్పారు అనే సాయి నందుని చుట్టుకుంది. కానీ నందు మొహం అస్సలు నచ్చనట్టే ఉంటుంది. నీ పేరెంట్స్ కూడా వస్తున్నారు నందు, నేను ముందే వాళ్ళతో మాట్లాడి ఒప్పించాను అంటాడు జై. నాకిష్టం లేదన్నయ్య అని ప్రీతం అడ్డు చెప్తాడు. ఎందుకు అని అంటారు మహేంద్ర. సరు చీట్ చేసి ఉండొచ్చు డాడీ, కానీ నాది నిజమైన ప్రేమ. ఇప్పుడే ముక్కలైన మనసుతో ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకుని తనతో హ్యాపీగా ఉండలేను. అలాగని సరుకి మళ్ళీ నీ జీవితంలోకి వచ్చే ఛాన్స్ ఇస్తావా? ఇవ్వలేవుగా. నా మా నా మాట విను నాన్న. నందు నీకోసం ఎంత ఆలోచించిందో చూస్తే మాకే ముచ్చటగా ఉంది. మేమంతా తిడుతుంటే నిన్ను సపోర్ట్ చేసింది, అర్థం చేసుకుంది, అండ్ నువ్వు తిడుతున్నా నీ మంచి కోసం ఆలోచించింది. అలాంటి అమ్మాయి నీ లైఫ్ పార్ట్నర్ అయితే ఎలాంటి సిచ్యువేషన్ అయినా హ్యాపీగా దాటేస్తావు నువ్వు అని మాటలు చెప్పి ప్రీతంని ఒప్పిస్తారు మహేంద్ర. కానీ నందు నాకు కూడా ఇష్టం లేదు జై అంటుంది. ప్రేమించాను, కానీ ఇప్పుడైతే వాడిని పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు. నన్ను అస్సలు అర్థం చేసుకోలేని వాడిని చేసుకుని తప్పు చేయలేను అని అంటూ ఉంటే జై నందుని నాతోరా, ఆ తర్వాత నిర్ణయం చెప్పు అని ఒక రూమ్లోకి తీసుకెళ్తాడు. ఆఫ్టర్ టెన్ మినిట్స్ నందు బయటకొచ్చి ఈ పెళ్ళి నాకు కూడా ఓకే అంటుంది.
ఇంతలోనే ఎలా ఒప్పుకుంది? జై ఏం చెప్పి ఒప్పించాడు అని ప్రీతం అనుమానంగా చూస్తాడు. నందు ఫేస్ నార్మల్గానే ఉంటుంది. బలవంతం చేయలేదు, ఇష్టం లేకుండా కాదు, కావాలనే చేసుకుంటున్నాను అనేలా కాన్ఫిడెంట్గా కనిపిస్తుంది. ఇదేదో తేడాగా ఉంది అనిపించి డాడీ అంటాడు ప్రీతం. మళ్ళీ నీకేంట్రా ప్రాబ్లం? నువ్వు ఎస్, నందు నో అని, మళ్ళీ నందు ఎస్ అన్నాక నువ్వు నో అని అనకు. ఇప్పటికే ఈ గొడవంతా చూసి విసుగొచ్చేసింది. నిన్ను బ్రతిమలాడే ఓపిక కానీ లేదు నాకు. గన్ పాయింట్ మీద పెట్టి పీటల మీద కూర్చోబెడతాను అంటారు మహేంద్ర గారు. అది కాదు డాడీ, ముహూర్తం దాటిపోయిందిగా, ఇంకోసారి చూద్దాంలేండి. ముహూర్తం దాటలేదు బాబు, ఇంకా అరగంట టైం ఉంది. జై బాబు గంట ముందే పెళ్లి తంతు మొదలు పెట్టమని నాకు నిన్ననే చెప్పారు అని అంటారు పంతులు గారు. అన్నీ ప్లాన్ చేసేసి వచ్చావా అన్నయ్య అంటాడు ప్రీతం. మరి రివెంజ్ తీర్చుకోవాలి కదరా సరు వాళ్ళ మీద అంటాడు జై ఇండైరెక్ట్లు ప్రీతంకి కూడా ఇస్తూ. అనుమానమే లేదు, వీళ్ళిద్దరూ నా మీద ఏదో ప్లాన్ చేశారు, దేవుడా కాపాడు నీ మమ్మీ అంటాడు ప్రీతం. మీ డాడీ చెప్పినట్టు సరుకి ఇంకోసారి ఛాన్స్ ఇవ్వకూడదు ప్రీతం, పైగా ఆ అమ్మాయి నువ్వు బలవంతం చేసినట్టు సాక్ష్యాలు కూడా ఉన్నాయి అంటుంది, రిస్క్ తీసుకోవడం అవసరమా అని అడుగుతాడు గాయత్రి గారు. ఏడుపు మొహంతో లాస్ట్ హోప్గా సాహిని చూస్తాడు. దానికంత సీన్ లేదు, నడు పీటల మీదకి అని జై తోస్తుంటే వెళ్ళి కూర్చున్నాడు ప్రీతం. సాహి నందుని తీసుకుని రెడీ చేయడానికి వెళ్తుంది. తర్వాత నందు పేరెంట్స్ కూడా ఫైవ్ మినిట్స్ తర్వాత వచ్చేస్తారు. మహేంద్ర గారు పరిచయం చేసుకుని పెళ్లి గురించి చెప్తూ ఉంటే జై అన్నీ చెప్తాడు. బావగారు మాకు నమ్మకం ఉంది జై డెసిషన్ మీద, పైగా నందు ప్రేమించిన అబ్బాయి మంచి ఫ్యామిలీ, అభ్యంతరం లేదు అని ముందే చెప్పేస్తారు. సంతోషంగా పెళ్లి హడావిడి మరోసారి స్టార్ట్ అవుతుంది. నందు పేరెంట్స్ నందుని కలిసి ప్యానిక్ అవ్వద్దని కూల్ చేసి పెళ్లి కూతురు సైడ్ పనులు చూసుకుంటారు. పెళ్లి కోసం మంచి చీర నువ్వే డిజైన్ చేసుకోమని జై చెప్పినందుకు రెడీ చేసుకున్న పట్టు చీరని నందు పెళ్లి చీర అవి అప్పుడే ప్లాన్ చేసావా జై, నాతో ఎందుకు చెప్పలేదు, నేను వద్దంటానా అనుకుంటుంది నందు. అక్క ఏం ఆలోచిస్తున్నావు, శారీ మార్చుకో, నాకన్నా నువ్వే బాగా కట్టుకుంటావని సాహి జ్యువెలరీ కోసం వెళ్తుంది. అప్పుడే నందు తన క్లోజ్ ఫ్రెండ్స్ అందరికీ ఫోన్ చేసి వెంటనే పెళ్ళికి రమ్మని చెప్పి రెడీ అవుతుంది ఆ చీరలో. చాలా తొందరగా రెడీ అయిపోయి వచ్చి పీటల మీద కూర్చున్నాక ప్రీతంని ఒక చూపు చూసి పంతులు గారు చెప్పింది చేస్తూ ఉంటుంది నందు. ప్రీతం సిచ్యువేషన్ ఘోరాతి ఘోరం. తన ప్రేమ ఫెయిల్ అయింది, తను మోసపోయాడు, సరుతో సంతోషంగా ఊహించుకున్న లైఫ్ కూలిపోయింది. నందు నిజం చెప్పిన నమ్మక తన గొయ్యి తనే తవ్వుకున్నాడని నిజం తెలిసింది. వాళ్ళందరి కోపాల్ని భరించాలి. మళ్ళీ అప్పుడే ఇంకో అమ్మాయితో పెళ్ళి. పాపం ఆ అమ్మాయి, తన వల్ల బాధపడిన అమ్మాయి ఏమీ అర్థం అవ్వక మైండ్ గజిబిజిగా పెట్టుకుని పంతులు గారు పిలిచేది వినిపించుకోడు.
నందు కోపంగా తొడపాయసం పెట్టగానే అమ్మా అని అరుస్తూ ఏంటే అని అంటే, అక్కడ కాదు బాబు ఇక్కడ తాళి కట్టమని అప్పటి నుంచి పిలుస్తున్నాను అంటారు పంతులు గారు. ఓ సారీ అని ఆ తాళి తీసుకుని అందరినీ చూస్తాడు. మమ్మల్ని చూస్తావేంట్రా, అమ్మ ఎక్కడుంది కట్టు అని మహేంద్ర గారు నవ్వుతూ చెప్పిన ప్రీతంకి తేడాగానే కనిపించి కళ్ళు మూసుకుని మూడు ముళ్ళు వేస్తాడు. అందరూ అక్షింతలతో బ్లెస్ చేసి ఫొటోస్ దిగినాక లంచ్ కోసం వెళ్ళిపోతూ ఉంటే జై ఫ్యామిలీ, నందు పేరెంట్స్, మీరావళి, ఫాతిమా మాత్రమే మిగులుతారు. ఈ ఫొటోస్ అయ్యాక మనమందరం కలిసి తిందాం, అప్పటికే గెస్ట్లు కూడా తినేస్తారని సాహి నవ్వుతూ చెప్పి నందుకి తోడుగా పక్కనే కూర్చుంటుంది. వదినా అక్కడే కాదు ఇక్కడ నాకు కూడా ఏం కావాలో చూడొచ్చుగా అంటాడు ప్రీతం. నీకేం కావాలి ప్రీతం, అబ్బాయివి, అమ్మాయికి శారీ, జుట్టు, జ్యువెలరీ, మేకప్ ఇవన్నీ చూస్తూ ఇబ్బంది లేకుండా ఎన్ని చూడాలో తెలుసా? నాకు కూడా కట్టారుగా వదిన అలవాట్లేని పంచ, ఈ జుట్టు చూడు బెల్లంతో గడ్డ కట్టుకుపోయి పసుపుతో ఇంకిపోయి ఎలా ఉందో, ముక్కు నుంచి తుమ్ములు వస్తున్నాయి. ఒక్క పెళ్లి రోజు భరించాలి తప్పదు అని నవ్వుతుంది సాయి. ఇంకేం చేస్తాంలే అని నందుని చూస్తాడు ప్రీతం. అప్పటికన్నా కోపంగా సీరియస్గా ఉంటుంది తన ఫేస్. ఇదేంటి పీటల మీద కూర్చున్న దగ్గర నుంచి అసలేం మాట్లాడలేదు, పైగా కోపంగా కనిపిస్తుంది. నాకే అలా కనిపిస్తుందా లేక పెళ్లి వల్ల పెళ్ళాం సీరియస్గా ఉంటుందని భ్రమలోకి వచ్చేసానా అనుకుంటాడు. అందరూ అయిపోయారు, పదండి భోజనం చేద్దాం అని జై వచ్చి పిలిచాక మండపం ఖాళీ చేసి లంచ్ కూర్చుంటారు. నందు ప్రీతంల కోసం గాయత్రి గారు ఒక్కటే ప్లేట్ పెట్టమని చెప్పడంతో సాహి ఒక్కటే వేసి ఇప్పుడు తినండి అంటుంది. ఇప్పుడే అవసరమా, ఇంత తొందరగా మమ్మల్ని నార్మల్ అవ్వమంటే ఎలా అనుకుంటాడు ప్రీతం. నందు శుభ్రంగా ప్లేట్ మొత్తం లాగించేస్తుంది. ప్రీతం ఆలోచిస్తూ ఇబ్బంది పడుతూ దిక్కులు చూస్తూ టైం కానిచ్చి ఎలాగోలా తినేద్దామని ప్లేట్ చూసేసరికి మొత్తం నందు పొట్టలోకి వెళ్ళిపోయి ఉంటాయి. అమ్మని అప్పుడే మొత్తం తినేసావా, అది కడుపా లేక చెరువానే? నందు కాళీమాతలా చూస్తూ ఉంటే సారీ ఆకలి మీద ఉన్నావేమోలే, ఏం పర్లేదు తనకి ఇంకో ఆకు వేయమంటాడు. ఎందుకు ఈ ఆకులని వడ్డించండి అంటుంది నందు. అందులో ఏమైనా మిగిలితేనే కదే ఇదే ఆకులు తినడం, ఓకేనా? మొత్తం ఖాళీ చేశాక ఎంగిలాకులు ఎందుకే తినడం? అత్తయ్య చెప్పింది వినిపించలేదా? ఇద్దరం ఒకే ఆకులో తినాలి అన్నారు, కానీ ఒకేసారి తినాలి అనలేదు. అందుకే నేను లాగించేశా, ఇప్పుడు నువ్వు ఇందులోనే పెట్టించుకొని తిను. అలా అయితే నేనే ముందు తినేవానిగా, నేను ఇంకొకరి ఎంగిలి ప్లేట్లో తినను యాటిట్యూడ్గా చెప్తుంది నందు. ఛే, నాకు చిన్నప్పటి నుంచి ఎంగిలి ప్లేట్లు వెతుక్కుని మరీ వడ్డించుకోవడం అలవాటు అనుకున్నావా? అందుకే నేను తినేదాకా దిక్కులు చూస్తున్నావు అనుకున్నాను. ఇప్పుడు తింటావా, ఆకు తీయించేనా? పొద్దున్నుంచి ఏమీ తినక కడుపులో పేగులు కదులుతున్నాయి అని వద్దులే తింటాను అంటాడు.
ఫుడ్ వడ్డించాక తింటూ, ఏంటో ఎవరైనా ఫస్ట్ భర్త తింటే తర్వాత భార్య తింటారు, మరి నేను ఇంకా ఇలాంటివి ఎన్నో అనుభవించాలో అని పైకి చూస్తాడు నందు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి, మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.